మా కూతురేమైందో, ఎక్కడికి వెళ్ళిందో తెలియటం లేదు సార్. మా అల్లుడు మానసికంగా కుంగిపోయాడు. నలుగురిలో కలవలేకపోతున్నాడు. మీరే మాకు దిక్కు. బంధువులందర్నీ ఆరా తీశాం. ఎవరింటికీ వెళ్ళలేదు. తనకు పైగా ఫ్రెండ్స్ కూడా లేరు. పిల్లల్ని అన్యాయంగా వదిలేసి వెళ్ళిపోయింది. తల్లి ఎక్కడ అంటూ వారడుగుతుంటే ఏం సమాధానం చెప్పాలో అర్థం కావటం లేదు. దయచేసి నా కూతురు ఎక్కడుందో కనిపెట్టండి అంటూ హైదరాబాద్ రాచకొండ కమిషనరేట్ పరిధిలోని మీర్పేట్ పోలీస్ స్టేషన్లో వెంకట మాధవి అనే మహిళ తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. వారితో పాటుగా ఆమె భర్త గురుమూర్తి కూడా పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేశాడు. కేసు ఇన్వెస్టిగేషన్ చేసిన పోలీసులకు సంచలన నిజాలు తెలిశాయి. అసలు వీడు నిజంగా భర్తేనా అని అనిపించేలా చేశాడు. పోలీసులు సైతం నివ్వెరపోయేలా, భయంతో వణికిపోయేలా చేసిన ఈ కేసును పోలీసులు ఎలా ఛేదించారు? భర్తే నిందితుడు అని ఎలా కనిపెట్టారు? Watch the story. Prakasam జిల్లా జేపీ చెరువుకు చెందిన 39 ఏళ్ల రిటైర్డ్ ఆర్మీ జవాన్ గురుమూర్తి, 35 ఏళ్ల వెంకట మాధవి భార్యాభర్తలు. వీరికి 13 ఏళ్ల క్రితం పెద్దలు పెళ్లి చేశారు. వీరి అన్యోన్య దాంపత్యానికి ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. 5 ఏళ్ల క్రితం బతుకుతెరువు కోసం హైదరాబాదులోని జిల్లెలగూడ న్యూ వెంకటేశ్వర కాలనీలోకి వచ్చి అద్దె ఇంట్లో ఉంటున్నారు. గురుమూర్తి కంచన్బాగులోని డీఆర్డీఓలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. మొదటి నుంచి గురుమూర్తికి భార్యపై అనుమానం ఎక్కువ. భార్య ఎవరితోనైనా మాట్లాడినా, నవ్వుతూ కనిపించినా, ఏమాత్రం మంచిగా రెడీ అయినా అనుమానించేవాడు. భర్తకు ఉన్న ఈ విపరీత ప్రవర్తన వల్ల భార్య మాధవి ఇబ్బంది పడుతూ ఉండేది. ఈ విషయంపై తరచూ గొడవలు జరుగుతుండేవి. మాధవి చూడచక్కగా ఉండటంతో ఎవరితోనైనా ఎఫైర్ పెట్టుకుందేమో అని అనుమానించేవాడు. ఎవరైనా లవర్ ఉన్నాడా అంటూ ఇబ్బంది పెట్టేవాడు. ఈ విషయం మీదే జనవరి 14న గురుమూర్తి, మాధవి మధ్య మరోసారి గొడవైంది. సంక్రాంతి సెలవులు కావటంతో పిల్లలు ఇంట్లో లేకపోవటంతో మాధవిని దారుణంగా హత్య చేశాడు గురుమూర్తి. ఇంట్లోనే డెడ్ బాడీని దాచిపెట్టి ఉదయమే తన భార్య బయటకు వెళ్ళిందని, ఇంకా ఇంటికి రాలేదని, ఎక్కడికి వెళ్ళిందో తెలియటం లేదంటూ ఇరుగు పొరుగు వారిని నమ్మించాడు. అత్తమామలకు ఫోన్ చేసి తన భార్య ఇంటికి వచ్చిందా అని అడిగాడు. వారు రాలేదని సమాధానం చెప్పటంతో ఉదయం నుంచి కనిపించటం లేదని, ఎక్కడికో వెళ్ళిపోయిందని ముసలి కన్నీళ్లు కార్చాడు. దీంతో మాధవి తల్లి ఉప్పాల సుబ్బమ్మ తన కూతురు కనిపించకుండా పోయిందని 16న మీర్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసులు మిస్సింగ్ కేసు ఫైల్ చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. భార్యను దారుణంగా చంపేసి ఏమీ ఎరగనట్టుగా అత్తమామలతో పాటు వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కానీ భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతున్నట్టు తెలుసుకున్న పోలీసులు గురుమూర్తిపై నిఘా పెట్టారు. అతడి ప్రవర్తన, కదలికలపై అనుమానం రావటంతో అదుపులోకి తీసుకుని తమదైన స్టైల్లో విచారణ చేసేసరికి ఒళ్ళు గగుర్పాటుకు గురిచేసే విషయాలు బయటకు వచ్చాయి. పండుగ ముందు రోజు అంటే ఈ నెల 13న కూడా భార్యతో గొడవపడ్డాడు గురుమూర్తి. దీంతో సంక్రాంతి రోజైన 14న తన ఇద్దరు పిల్లలను అత్తగారి ఇంట్లో దింపేసి వచ్చాడు. అదే రాత్రి భార్యతో మళ్లీ గొడవకు దిగి ఆమె గొంతు కోసి కత్తితో పొడిచి చంపాడు. ఇలా భార్యను హత్య చేసిన గురుమూర్తి పోలీసులకు ఎలాంటి ఆధారాలు, ఆనవాళ్లు చిక్కకుండా పక్కా ప్లాన్ చేశాడు. శరీరంలోని ఎముకలను పొడిగా ఎలా మార్చాలని యూట్యూబు, క్రోమ్లో సెర్చ్ చేశాడు. క్రైమ్, హర్రర్ సినిమాలు చూశాడు. ముందుగా వీధి కుక్క మీద ప్రయోగం చేశాడు. కుక్కను ఇంట్లోకి తీసుకొచ్చి చంపేశాడు. ముక్కలుగా నరికి ఎముకలతో సహా కుక్కర్లో ఉడకబెట్టాడు. తర్వాత అదే తరహాలో భార్య శరీరాన్ని కూడా ముక్కలు చేసి ఉడకబెట్టాడు. ఆ అవశేషాలను 3 రోజులపాటు ఇంట్లోనే ఎండబెట్టి, దంచి, కాల్చి పొడిచేసి, ఆ పొడిని బకెట్లో వేసుకొని జిల్లేలగూడ చెరువులో పడేశాడు. ఇలా భార్యను హత్య చేసిన 3 రోజుల తర్వాత 16వ తేదీన గురుమూర్తి నగరంలోనే మరొకచోట ఉంటున్న తన అత్తగారైన సుబ్బమ్మకు ఫోన్ చేశాడు. మాధవి తనతో గొడవపడి ఇంట్లోనుంచి వెళ్లిపోయిందని నమ్మించాడు. అదే రోజు ఆమెతో కలిసి మీర్పేట పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వారు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. కాగా భార్యను హత్య చేయాలనే పథకంలో భాగంగానే అతడు సంక్రాంతి పండుగ సెలవుల పేరుతో ఇద్దరు పిల్లల్ని తన అత్తగారింటికి పంపించాడు. అయితే మాధవి ఆచూకీ కోసం స్థానికంగా ఉన్న సీసీ ఫుటేజీను పోలీసులు పరిశీలించారు. 16న మాధవి ఇంట్లోనుంచి బయటకు వెళ్లిపోయినట్టు ఏ ఫుటేజీలో కనిపించలేదు. దీంతో గురుమూర్తినే పోలీసులు అనుమానించి అదుపులోకి తీసుకున్నారు. తమదైన శైలిలో విచారించగా మాధవిని తానే హత్య చేసినట్టు అతడు అంగీకరించాడు. అనుమానంతో భార్యను ఇంత దారుణంగా చంపిన గురుమూర్తికి ఎటువంటి శిక్ష వేయాలని మీరనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.
తేదీ 18/1/2025 నాడు సుబ్బమ్మ, భర్త పేరు వెంకటరమణ అనే మహిళ ఫిర్యాదురాలు పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇవ్వటం జరిగింది. ఆమెకి ముగ్గురు కుమార్తెలు సంతానము. పెద్ద కుమార్తె అయిన మాధవిని సుమారు 13 సంవత్సరాల క్రితము గురుమూర్తి అనే వ్యక్తికి ఇచ్చి మ్యారేజ్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరిది కూడా ప్రకాశం డిస్టిక్. గురుమూర్తి అనే వ్యక్తి ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యి ప్రస్తుతం కంచన్బాగులో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తుండు. గత 5 సంవత్సరాలుగా మన వెంకటేశ్వర కాలనీ జిల్లెలగూడలో ఉంటుండ్రు. ఉన్న తర్వాత ఆ ఫిర్యాదు ఇచ్చిన సుబ్బమ్మ దాంట్లో ఇచ్చిన కంప్లైంట్ ఏందనగా 16వ తారీఖు ఈ నెల జనవరి 16వ తారీఖు తన కుమార్తె మాధవికి, అల్లుడికి గురుమూర్తికి ఇద్దరికి చిన్నపాటి గొడవ జరిగిందని, ఆ గొడవ జరిగితే మధ్యాహ్నం 12 o'clock ఆ సమయంలో ఈ మాధవి ఇంటి నుంచి వెళ్ళిపోయిందని చెప్పి ఫిర్యాదు ఇవ్వగా ఆమె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. అటు కేసు నెంబరు 81/2025. అటు కేసు విచారణలో ఉంది, దర్యాప్తు చేస్తున్నాము.